అధ్యాయం అబ్రాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడా లోతును వెంటబెట్టుకుని ఐగుప్తులో నుండి నిగేబునకు వెళ్ళెంది అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడయి ఉండేది అతడు ప్రయాణము చేయొచ్చు దక్షిణము నుండి బేతేలు వరకు అనగా బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్లి తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను అక్కడ అబ్రాము ఎహోవ నామమున ప్రార్థన చేశను అబ్రాముతో కూడా వెళ్లిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయేది ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండేది అప్పుడు అబ్రాము పశువుల కాపురులకు లోతు పశువుల కాపురులకును కలహము పుట్టేది ఆ కాలమందు కణానీయులు పెరిజ్జీయులు ఆ దేశములో కాపురముండేది కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపుర్లకు నీ పశువుల కాపుర్లకు కలహముండకూడదు ఈ దేశమంతయు నీ ఎదుట గదా దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము నీవు ఎడమతట్టునకు వెళ్లిన ఎడలా నేను నీవు కుడితట్టునకు వెళ్లిన ఎడలా నేను ఎడమతట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా లోతు తన కన్నులెత్తి ధాను ప్రాంతమంతటిని చూచాను ఇహోవా సుధమా గుమర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయుహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను పారు దేశమై ఉండేది కాబట్టి లోతు తనకు యోర్దాను ప్రాంతమంతటినీ ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణము చేశాను అట్లు వారు ఒకరికొకరు వేరైపోయింది అబ్రాము కనానులో నివసించింది లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సుధమ్మ దగ్గర తన గుడారము వేసుకుని సుధుమ మనుష్యులు దుష్టులును యహోవా దృష్టికి బహుపాపులునై ఉండి లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు దక్షిణపు తట్టు తూర్పు తట్టు పడమర తట్టును చూడుము ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటికి నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపచేసేదను ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము అది నీకిచ్చదనని అబ్రాముతో చెప్పాను అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యహోవాకు బలిపీఠమును కట్టేను